Hi all, welcome to Anu Trends for you channel. Old బ్యాంగిల్స్ని silk thread use చేసి సింపుల్గా న్యూ బ్యాంగిల్స్ రెడీ చేస్తున్నాను. చూడండి, బ్యాంగిల్స్ అనేవి ఇలా ఉన్నాయి. ఇప్పుడు సిల్క్ థ్రెడ్ అనేది బుక్కకి ఇలాగా ఒక ఫింగర్ తోటి ఇలా పట్టుకొని చూడండి చూపిస్తున్నట్లు ఇలా చుట్టుకోవాలి. ఇలాగా ట్వంటీ టైమ్స్ చుట్టుకోవాలి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో కింద బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేయడం వల్ల నా వీడియోలు పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎల్లో కలర్ సిల్క్ థ్రెడ్ తీసుకోవడానికి రీజన్ వచ్చేసి ఎల్లో కలర్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేస్తున్నాను. అది నా ఛానల్లో వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. దానికి మ్యాచింగ్ కోసము ఈ బ్యాంగిల్ అనేది రెడీ చేస్తున్నాను. ఇలా చుట్టుకున్న తర్వాత చూడండి, థ్రెడ్ అనేది ఇలా కట్ చేసి ఈ థ్రెడ్ అనేది హెచ్చు తగ్గు లేకుండా ఇలా కట్ చేసుకొని నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా ఇలా జరుపుకుంటూ పోగు లేకుండా కట్ చేసి గమ్ముతోటి ఇది అంటించుకోవాలి ఎడ్జ్లో. చూడండి, ఇలాగా ఎడ్జెస్లో గమ్ముతోటి ఇలా అంటించుకొని నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే అంటించుకోవాలి. చూడండి, పోగులు అనేవి సెంటర్లో లేకుండా ఇట్లా చేసుకోవాలి. ఇలా అంటించింది బ్యాంగిల్కి గమ్ పెట్టేసి చూడండి, థ్రెడ్ అనేది ఇలా లోపలికి పెట్టాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఒక చుట్టు అనేది చుట్టిన దానిపైనే చుట్టుకోవాలి ఇట్లాగా. చూడండి, ఇలాగా థ్రెడ్ అనేది ఇలా తిప్పుకుంటూ చుట్టుకోవాలి బ్యాంగిల్కి. ఒక ఫింగర్ తోటి ఇలా హ్యాండిల్ చేస్తూ పోగులు లేకుండా గమ్ అనేది పెట్టేసి ఇలా చుట్టిందంటే అటు ఇటు జరగకుండా థ్రెడ్ అనేది అక్కడే అంటుకుంటుంది. చూడండి, చూపిస్తున్నట్లు పోగు జరుపుకుంటూ పక్కకు పోనీయకుండా ఇలా జరుపుతూ ఇలా బ్యాంగిల్ అనేది రెడీ చేసుకోవాలి. ఫుల్ బ్యాంగిల్కి ఇలానే చుట్టుకోవాలి థ్రెడ్ తోటి. చూడండి, ఇలాగా చుట్టుకోవాలి. ఫుల్ బ్యాంగిల్ అంతా చుట్టేసిన తర్వాత చూడండి, థ్రెడ్ అనేది ఇలా పట్టుకొని గమ్ పెట్టి చూడండి ఇట్లా థ్రెడ్ అనేది తిప్పుకోవాలి. తిప్పుకొని గమ్ అంటించేసి ఇట్లాగా ఎక్స్ట్రా థ్రెడ్ అంతా ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. చూడండి, ఆ ఎక్స్ట్రా ఖర్చులన్నీ కట్ చేసుకొని అంటించేసుకోవడమే. బ్యాంగిల్ అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ అనేది రెడీ చేసుకోవచ్చు.
డ్రెస్లోనే గ్రీన్ కలరు రెడ్ కలరు ఉన్నింది, దానికి మ్యాచ్ అయ్యేటట్టు ఫస్ట్ గ్రీన్ కలర్ స్టోన్స్ అనేది కొంచెం పెద్ద సైజువి ఇలా అంటించుకుంటున్నాను. ఫోర్ స్టోన్స్ ఇలా అంటించేసుకొని చూడండి, ఇలా అంటించుకున్న తర్వాత నెక్స్ట్ స్టోన్కి ఆ పక్క ఈ పక్క గమ్ అనేది ఇలా పెట్టుకొని రెడ్ కలర్వి కొంచెం తక్కువ సైజు స్టోన్స్ అనేవి అంటించుకుంటున్నాను. ఇంతే, చాలా ఈజీగా ఓల్డ్ బ్యాంగిల్ని న్యూ బ్యాంగిల్గా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే మీరు కూడా ట్రై చేయండి. ఈ బ్యాంగిల్స్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.